నమస్తే, welcome to focus. ఎన్నికలు అయిపోయాయి. ఏపీలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో రాదోనని ప్రజలు కూడా తెగ ఆసక్తి చూపిస్తున్నారు. మొదటి నుంచి జగన్ ను తక్కువ అంచనా వేసి నిండా మునిగిపోయామని తెగ బాధపడుతున్న టీడీపీ తమ భక్త మీడియానే తమను గోదాట్లో ముంచిందని తెలుగు తమ్ముళ్ల ఆవేదన. లోకేష్ పాదయాత్ర ఏ విధంగా ఉపయోగపడలేదని చంద్రబాబు నిర్వేదం. పోలింగ్ జరిగిన తరువాత కూడా ఎక్కడా మాట్లాడని చంద్రబాబు, జనసేనాని వీరి పరిస్థితి చూస్తుంటే కూటమి నిజంగానే నిర్వేదంలోకి వెళ్లిపోయిందా అంటే అవుననే అంటున్నారు రాజకీయ విమర్శకులు. అసలు జగన్ ను విపక్షాలు తక్కువగా అంచనా వేయటానికి కారణాలేంటి? ఇవాల్టి ఫోకస్ లో చూద్దాం. ఎన్నికలైనా మరేదైనా ప్రత్యర్థుల బలం, బలహీనతల గురించి స్పష్టత ఉండాలి. అప్పుడే గెలిచేందుకు వ్యూహరచన పక్కాగా చేసుకోవచ్చు. ఈ ఎన్నికల్లో వైసీపీ బలాన్ని కూటమి అంచనా కట్టడంలో పూర్తిగా విఫలమైందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇందుకు చంద్రబాబు అనుకూల మీడియా కూడా కారణమని చెప్పవచ్చు. తనకు అనుకూలమైన మీడియాని నమ్ముకొని కూటమి సగం భ్రష్టు పట్టిందని టీడీపీ నేతలు వాపోతున్నారు. తాము చేజాతులారా జగన్ ను తక్కువ అంచనా వేసి చేతులు కాల్చుకున్నామని తెలుగు తమ్ముళ్లు మదన పడిపోతున్నారు. మేము ఎన్ని విధాలుగా భయపెట్టాలని చూసినా జగన్ మొక్కవోని ధైర్యంతో ముందుకు వెళ్లాలని తెలుగు తమ్ముళ్లు ఆఫ్ the రికార్డుగా చెబుతున్నారు. ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్ బాధ్యతలు తీసుకున్న మొదలు ఆయన ప్రభుత్వంపై చంద్రబాబు అనుకూల మీడియా నిత్యం విషం చిమ్మడమే పనిగా పెట్టుకుంది. తమకు అనుకూలమైన ఛానల్స్, పత్రికల్లో వచ్చే కథనాలే నిజమని, జగన్పై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉందని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నమ్ముతూ వచ్చారు. దీంతో ఎన్నికలు జరగడమే ఆలస్యం, ఇక అధికారంలోకి వచ్చినట్టే అనేంత భరోసాతో ఆ ఇద్దరు నాయకులున్నారు. ఈ నేపథ్యంలో అవినీతి కేసులో చంద్రబాబు నాయుడు అరెస్ట్, అలాగే టీడీపీ జనసేన పొత్తు రాజకీయంగా తమకు తిరుగులేని విజయాన్ని ఇస్తాయనే విశ్వాసం అంతకంతకు పెరిగాయి. అయితే చంద్రబాబుపై అలిపిరిలో బాంబుల దాడి జరిగి చావు అంచుల వరకు వెళ్లి వచ్చినా జనం కరుణించిన సంగతి మర్చిపోయారు. అలాంటిది చంద్రబాబును అరెస్ట్ చేస్తే సానుభూతి వెల్లువెత్తుతుందని ఎలా అనుకున్నారో వారికే తెలియాలని సామాన్య ప్రజలు సైతం అభిప్రాయపెడుతున్నారు. అలాగే బాబుతో పవన్ కలయిక, జనసేనాని పదే పదే తన సామాజిక వర్గం గురించి ప్రస్తావిస్తూ ఉండటం వల్ల మిగిలిన సామాజిక వర్గాలు టీడీపీకి దూరం అవుతున్నాయని చంద్రబాబు, లోకేష్ గ్రహించలేకపోయారు. వీళ్లకు బీజేపీ తోడు కావడంతో ముస్లిం, క్రిస్టియన్ మైనారిటీల ఓట్లకు గండిపడింది. మరోవైపు లోకేష్ యువగళం ప్రస్థానం ఏ రకంగానూ రాజకీయంగా ప్రయోజనం కలిగించలేదన్న అభిప్రాయం టీడీపీలోనే ఉంది. మరోవైపు జగన్పై వ్యతిరేకత ఉందని కేవలం తమ భక్త మీడియాలో వార్తా కథనాలను చూసి ఒక నిర్ధారణకు రావడం తప్ప వాస్తవ పరిస్థితులని చంద్రబాబు, పవన్ అంచనా కట్టలేకపోయారు. తన పార్టీ ఎమ్మెల్యేలను 2-3 ఏళ్లుగా నిత్యం ప్రజల మధ్య జగన్ తిప్పారు. ప్రభుత్వ పథకాల అమలు, లబ్ధి పొందిన వివరాలను నేరుగా వారికే ఒక బుక్లెట్ ఇచ్చి మరోసారి ఆశీస్సులు ఇవ్వాలంటూ 2 ఏళ్లుగా జగన్ ప్రచారం చేయించారు.
అలాగే నిత్యం సర్వేలు చేయిస్తూ సిట్టింగ్ ఎమ్మెల్యేలపై వ్యతిరేకత ఉన్న చోట మార్చేందుకు ఎంతో ముందుగానే చొరవ చూపారు. అలాగే సోషల్ ఇంజనీరింగ్లో తనకు ఎవరూ సాటిలేరు అనే రేంజ్లో అభ్యర్థుల ఎంపిక చేపట్టారు. ఇందులో కూటమి పూర్తిగా విఫలమైంది. ప్రచారంలోనూ జగన్కు చంద్రబాబు, పవన్ మధ్య తేడా స్పష్టంగా కనిపించింది. బాబు విశ్వసనీయత గురించి జగన్ పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. అలాగే 5 ఏళ్ల పాలనలో తాను చేసిన పనులు, అందించిన సంక్షేమ పథకాల లబ్ధి గురించి పెద్ద ఎత్తున జగన్ ప్రచారం చేశారు. కానీ జనాన్ని భయపెట్టి రాజకీయంగా లబ్ధి పొందాలని చంద్రబాబు, పవన్ ప్రయత్నించారు. కూటమి ప్రచారం వర్కౌట్ అయినట్టు కనిపించలేదు. చంద్రబాబు విశ్వసించదగ్గ నాయకుడు కాదని నిరూపించడంలో జగన్ సక్సెస్ అయ్యారు. 2014 నాటి కూటమి మేనిఫెస్టోపై జగన్ పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. బాబు చెప్పిందేది చేయడనేందుకు 2014 మేనిఫెస్టోను నిదర్శనమని ఊరూరా జగన్ ప్రచారం చేశారు. జగన్ ప్రచారాన్ని ఖండించలేని దుస్థితి బాబు, పవన్లది. బీజేపీతో కలిశామని, దీంతో వ్యవస్థల మద్దతు, ఇతరత్ర అంశాలు కలిసొచ్చి గెలిచిపోతామని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కలలు కంటున్నారు. కానీ జగన్ తన విశ్వసనీయతను మాత్రమే నమ్ముకున్నారు. జగన్పై ప్రజాదరణను చంద్రబాబు, పవన్ తక్కువ అంచనా వేశారు. ఇక చివరిగా జగన్కు వెల్లువెత్తుతున్న జనం గ్రాఫిక్స్ అంటూ అనుకూల మీడియా ప్రచారం ద్వారా తమను తాము మోసగించుకుంటున్నామన్న స్పృహ బాబు పవన్లో లేకపోయింది. ప్రతి సందర్భంలోనూ జగన్ను తక్కువ అంచనా వేయటం వల్లే మళ్లీ తామే అధికారంలోకి వస్తామని చంద్రబాబు, పవన్ ధీమాగా చెప్పలేని దయనీయ స్థితి. అసలు జగన్ పని అయిపోయిందని ప్రచారంలో పెద్ద ఎత్తున ప్రచారం చేసిన చంద్రబాబు, పవన్ ప్రజల నాడిని పసిగట్టడంలో ఫెయిల్ అయి ఇప్పుడు ఏం చెప్పాలో తెలియక నోరు మెదపడం లేదనే టాక్ వినిపిస్తుంది. జగన్పై నిజంగా జనంలో వ్యతిరేకతే ఉంటే ఈ పాటికి బయటపడేది. కానీ అలాంటిది కూటమి నేతలకు కనిపించలేదు. అందుకే ఎన్నికల ఫలితాలపై భయపడుతున్నారు. ప్రత్యర్థిని తక్కువ అంచనా వేయటం వల్లే నేడు నిద్రలేని రాత్రులు గడపాల్సిన పరిస్థితి నెలకొందని పొలిటికల్ సర్కిల్లో జోరుగా చర్చ నడుస్తుంది. సో ఇదండి వాటి ఫోకస్. రేపు మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం.